ఒక మునీశ్వరుడు ఒక గ్రామం గుండా నడుస్తుంటే అక్కడ ఆ, పిల్లలందరూ కూడా ఆ, ఒక కంప్లైంట్ చేసిండ్రు అనమాట. ఏంటంటే ఇక్కడ ఒక పాము ఉంది, అందరినీ కరుస్తూ ఉంది, ఆ, కొంతమంది పిల్లలు చనిపోయినారు, ఆ, కొంతమంది ఏమో టైంకి మందు దొరికి బతికినారు, కానీ ఈ పాము వల్ల చాలా ఇబ్బంది అయిపోతూ ఉంది స్వామీజీ అంటే, ఆ గురువు గారు మరి పాము దగ్గరికి వెళ్ళినారు. లాజిక్లు వద్దు, ఒక చిన్న స్టోరీ ఇది. పాముతో చెప్పిండ్రు, బాబు నువ్వు ఇట్లా తప్పు పని చేస్తున్నావు, అట్లా కాటేయడానికి వీల్లేదు, నువ్వు మంచిగా బతుకు, నాకు మాట ఇవ్వు అంటే చిత్తం గురువు అని నాగరాజు గారు మాట ఇచ్చారనమాట. గురువు గారు వెళ్ళిపోయారు. మళ్ళీ నెల రోజుల తర్వాత వస్తుంటే నాగరాజు గారు అంటే ఆ పాము మూలబడి మూలుగుతా ఉందన్నమాట. దాని ఒంటి నిండా దెబ్బలు దాకున్నాయి. మునీశ్వరుడు అడిగారు, ఏం రా బాబు నీ పరిస్థితి ఇట్లయిపోయింది అంటే, మీరేగా స్వామి ఎవరిని కాటేయద్దన్నారు, నేను సపోర్ట్ చేయకుండా కూర్చుంటే వీళ్ళందరూ నా మీద రాళ్ళు కొట్టి నన్ను ఇగో ఈ ప్రకారంగా చేసినారు, హింసిస్తూ ఉన్నారు, అయినా కూడా నేను ఎవరిని కాటేయలేదు అన్నారు. అప్పుడు మునీశ్వరులు ఏం చెప్పిండంటే, నేను కాటేయొద్దని చెప్పినాను, ఒకరికి హాని చేయొద్దని చెప్పినా కానీ బుస కొట్టడం మానేమన్నానా చెప్పు అన్నాడు. నువ్వు బుస కొట్టాలి, వాళ్ళని భయపెట్టాలి, వాళ్ళని దూరం పంపించేయాలి, అంతే. నీ యొక్క సెల్ఫ్ ప్రొటెక్షన్ అన్నది నువ్వు చూసుకోలేదు, అది చేతగానితనం అవుతుంది అని చెప్పిండ్రు. కాబట్టి మిత్రులారా, కేవలము మంచిగా ఉంటే ఈ ప్రపంచం మనల్ని మోసం చేస్తుంది అనుకోవడం తప్పండి. ఆ మంచితనానికి అవివేకం, చేతగానితనం తోడైతేనే ఈ ప్రపంచంలో చాలామంది మంచివాళ్ళు మోసపోతూ ఉంటారు. కాబట్టి బుస కొట్టడం అన్నది మానేయద్దండి. మీ యొక్క అథారిటీ ఏందో మీరు చూపించాలి, కానీ జనాల్ని మాత్రం ఎప్పుడు కూడా హాని అన్నది చేయడానికి వీలు లేదు అన్నది ఈ యొక్క చిన్న <laughs> కథ నుంచి మనం నేర్చుకోవాల్సిన ఒక మంచి పాఠం. హ్యాపీగా ఉండండి, అథారిటీగా ఉండండి, అథారిటేటివ్గా ఉండండి, కానీ చేతగాని తనంతో మాత్రం ఉండకండి. ఈ ప్రపంచం ఆడుకుంటుంది. Happy living.